మీకు ముఖ్యమైన పనులను రేపటి రోజున మొదలుపెట్టే ముందు అనుభవం ఉన్నటువంటి వారి యొక్క సలహాలు అనేవి లేకుండా ఏ పని మొదలు పెట్టకండి. మీరు ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్న నిపుణుల యొక్క సంప్రదింపులు చాలా అవసరంగా చెప్పుకోవాలి. ఎందుకంటే మీకు నష్టాలు రాకపోయినా కానీ మీరు కాస్త ఇబ్బందులు పడకుండా ఉండేందుకు ఈ సూచనగా గుర్తుంచుకోండి. కెరియర్ పరంగా నూతనంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా మీరు రేపటి రోజున మీ సిన్సియారిటీతో ముందుకు పోవడంలో ఎంతగానో సహాయపడుతుంది. ఈ రాశి వ్యక్తులకి సహ ఉద్యోగులతో కానీ లేదా ఇతరులతోటి కానీ మీరు ఎటువంటి విషయంలో అయినా కూడా వాగ్వివాదానికి దిగవద్దు. అది మీ పనిచేసే మూడ్ని పూర్తిగా చెడగొడుతుంది. అంతేకాకుండా మీ కెరియర్ పరంగా కూడా మీకు చెడు కలిగిస్తుంది. ప్రేమికులకు చూస్తే ప్రేమ పరంగా మరింత పెరగబోతూ ఉంది. మీరు మీ పార్ట్నర్ను సంతోషపరచడానికి సినిమాకు కానీ హోటల్కు కానీ తీసుకెళతారు. అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామితో మరింత రొమాంటిక్ అనుభూతులను తాలూకు ఈ రోజున మీరు మీ జీవిత భాగస్వామితో చక్కగా స్పెండ్ చేద్దాం అని అనుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో లాభాల బాటలు నడుస్తాయి. ఇదివరకు ఏవైనా ఆటంకాలు ఉంటే అవి ఇప్పుడు తొలగిపోబోతూ ఉన్నాయి. కొత్తగా మీరు పెట్టే పెట్టుబడులలో ఇప్పుడు చక్కటి లాభాలు పొందే అవకాశం కనిపిస్తోంది. చక్కటి సమయం అనేది మీకు నడుస్తోంది. విద్యార్థులకి మీరు చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. విద్యాపరంగా ఉండే సమస్యల నుంచి కూడా బయటపడతారు. సీనియర్ సిటిజన్స్కు కలిసి వచ్చే కాలంగా చెప్పుకోవాలి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. వ్యాపారస్తులకి వారి వ్యాపారాలు లాభాల బాటలో సాగుతాయి. ఇదివరకు ఏమైనా ఆటంకాలు ఉంటే కనుక అవి ఇప్పుడు పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. నూతన పెట్టుబడులు కలిసి వస్తాయి. ఇక అదేవిధంగా వీరికి ధర్మ మార్గంలో మీరు పయనిస్తే విజయం మీ సొంతమవుతుంది. ఇంట్లో సఖ్యత బాగా పెరుగుతుంది. కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా మారుతారు. అలాగే సోదరుల మధ్య సఖ్యత పెరుగుతుంది. రేపటి రోజున కుటుంబంలో ఇంట్లో విలువైన వస్తువులను కొనుగోలు చేసుకుంటారు. రాజకీయవేత్తలకు తొందరపాటు నిర్ణయాలను మీరు అస్సలు తీసుకోవద్దు. ఇక మహిళలకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. మానసికమైనటువంటి ప్రశాంతత, సౌఖ్యం బాగా పెరుగుతుంది. మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీరు మరిన్ని పొందటానికి రేపటి రోజున ఇష్టదేవారాధన చేసుకోవడం, అదేవిధంగా లలిత సహస్రనామ పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.